వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం పిల్లిగుండ్ల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆకుల పద్మ సంజీవరెడ్డి గెలుపొందారు. సంజీవరెడ్డి మాట్లాడుతూ గ్రామ ప్రజలు తనపై నమ్మకం ఉంచి ఓటేసి గెలిపించినందుకు ధన్యవాదాలు తెలిపారు. గ్రామ ప్రజలు నాయకుల సహకారంతో గ్రామాభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఆయన తెలిపారు. భరత్ భూషణ్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లయ్య, మొగులయ్య, చంద్రయ్య, అంజయ్య, స్వామి, విఠల్ తదితరులు పాల్గొన్నారు.
పిల్లిగుండ్ల గ్రామ ప్రజలకు, మహిళలకు, యువకులకు నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదములు. నేను తప్పకుండా గ్రామాభివృద్ధి కొరకు కృషి చేస్తా. పిల్లిగుండ్లలో ఏ పనులున్నా అన్నీ కూడా డెవలప్మెంట్ చేస్తా. రోడ్స్ కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, వాటర్ ప్రాబ్లం ఏమున్నా అన్నీ నేను తీర్చిదిద్దుతా. అందరికీ అందుబాటులో ఉంటా. ఎల్లవేళలా పిల్లిగుండ్ల అభివృద్ధి కొరకు శాయశక్తులా కృషి చేస్తాను.
మహిళలకు, నా అన్న తమ్ముళ్లకు, యువకులకు, అక్క చెల్లెమ్మలకు, నాతోటి మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మా వెన్నంటి నడిచినటువంటి మా శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. ఈ విజయం మా గ్రామ ప్రజలకు అంకితం. నిరంతరం వారి సేవలో వారికి సేవ చేస్తూ మేము ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేసుకోవడానికి మా అన్నయ్య వెన్నంటి ఉంటూ మా అన్న సహకారంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. అలాగే మన గౌరవనీయులు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి సహకారంతో అత్యధిక నిధులను తీసుకొస్తూ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నిరంతరం కృషి చేస్తూ మా అన్నయ్య సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి, మండలంలోనే మా గ్రామాన్ని చాలా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాం. మరి మా గడ్డం ప్రసాద్ సార్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారి సహకారంతో మా ఊరిని అద్దంలా తీర్చిదిద్దుకుంటామని గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మేము చెప్పడం కాదు, చేతల్లో మా యొక్క పనిని చూపించి మేము మా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటామని పత్రికా సోదరులకు మరి మీడియా మిత్రులకు అందరికీ మా యొక్క నమస్కారాలు.
గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తాం.
గ్రామ ప్రజలకు, ముఖ్యంగా వారందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా గ్రామ ప్రజలు అత్యధిక మెజారిటీతో మా అన్నయ్యని గెలిపించినందుకు వారికి నిరంతరం వెన్నంటి ఉంటూ గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడతాం. గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకొని మా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు సార్ నాయకత్వంలో మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని గ్రామస్తులందరికీ మనవి. అలాగే ప్రతి ఒక్క వ్యక్తిని ఈ పార్టీలకు అతీతంగా అందరినీ సమన్వయంతో గ్రామాభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తాం.